నమస్తే, నేను ఇందు. ఓబులాపురం మైనింగ్ కేసు ఒక సెన్సేషన్గా మారిన విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఐఏఎస్ శ్రీలక్ష్మి గారికి అయితే అంతకుముందు హైకోర్టు అయితే ఉపశమనం ఇచ్చింది. అలాంటిది ఆవిడకి ఉపశమనం ఎలా ఇస్తారు, మళ్ళీ విచారణ చేయాలంటూ కూడా సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. సో దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూసుకుంటే ఓబులాపురం మైనింగ్ కేసు ఒకప్పుడు చూసుకుంటే కనుక గాలి జనార్దన్ రెడ్డి గారిది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. సో అంతకుముందు కూడా అంటే ఐఏఎస్ శ్రీలక్ష్మి గారిని అయితే హైకోర్టు ఉపశమనం ఇచ్చింది ఈ కేసుకి సంబంధించి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ విచారణ చేయాలంటూ కూడా సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది హైకోర్టుకి. సో ఏం జరుగుతుందంటారు సార్? మళ్ళీ ఈ కేసుని మళ్ళీ పునరా పునరార్థన చేసే అవకాశం ఉందా? మళ్ళీ మీ మళ్ళీ ఈవిడ అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందా? అసలు ఏం జరగబోతుందంటారు
Senior most I A S Srilakshmi ఆమె ఇవాళ కొత్త వాదన తెరపైకి తెచ్చారు.
sir?
ఏది? హైకోర్టు పునర్విచారణ సుప్రీం ఆదేశాలతో చేపట్టిన తర్వాత ఆమె ఏ వాదన తీసుకొచ్చారు? ఈ ఓఎంసి, ఈ లీజు నిర్ణయం నాది కాదు, నాకన్నా ముందున్న అధికారులు, ఆయన పరిశ్రమల శాఖ కార్యదర్శి ఐఏఎస్ కృపానందం, మంత్రి సబితా ఇంద్రారెడ్డి, వాళ్ళు తీసుకున్న నిర్ణయం అది.
ఓకే.
వాళ్ళ తర్వాత బాధ్యతలు నేను చేపట్టాను. నేను చేపట్టిన బాధ్యతలు ఏంటి? నా ముందున్న అధికారి నిర్ణయాన్ని అమలు చేశాను.
ఓకే.
అంటే తప్పు కనుక అయితే అది అది ఎవరు తీసుకున్న తప్పు? నా ముందున్న అధికారి చేసిన తప్పుకు నేను ఎలా బలి చేస్తాను? అక్కడ తీసుకున్న ఆమె ఆ కొత్త వాదన ఇవాళ చర్చనీయాంశం. ఏది? మరొక మాట కూడా అన్నారు ఆమె. ఆ జీవో ఒకటి రిలీజ్ చేశారు. సిబిఐ అందులో ఏమని పాయింట్అవుట్ చేసింది? క్యాప్టివ్ అనే పదం ఎంఓయూలో ఉంది, కానీ జీవోలో తీసేశారు.
ఓకే.
ఆ క్యాప్టివ్ అనే పదం తీసేయడం కుట్రపూరితం, కావాలని గాలి జనార్దన్ రెడ్డికి ఆ ఓబులాపురం మైనింగ్ కంపెనీకి వేల కోట్ల లాభాలు చేకూర్చడానికే ఈ క్యాప్టివ్ అనే పదం ఎత్తేశారు.
ఓకే.
అక్కడ శ్రీలక్ష్మి మరి అవినీతికి పాల్పడ్డారు, లంచాలు ముడుపులు తీసుకుని అది తీసేశారు అనేది ఆరోపణ. దానికి ఆమె ఇస్తున్నటువంటి జవాబు ఏంటి? వాళ్ళ కొత్త వాదన అంటోంది అదే, క్యాప్టివ్ అనే పదం అది షరతు ఉండకూడదు, ఆ షరతు ఉండకూడదని చెప్పిందే కేంద్ర ప్రభుత్వం.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం ఆ కండిషన్ పెట్టద్దన్నది కాబట్టి నేను ఆ కండిషన్ తీసేశాను జీవోలో అని ఒక వింత వాదన తీసుకొచ్చారు.
తీసేసాను.
అంటే ఇదంతా కూడా చూస్తే ఏంటి, ఒక తిమ్మిని బిమ్మిని చేసే ప్రయత్నంగా కనపడుతోంది. ఈ కేసులో నుంచి ఎలా అయినా సరే తను ఒడ్డున పడాలన్న ఆమె ఆ వాదన.
చేసింది తప్పు. అదేంటి, ఇవాళ ప్రజాధనం దుర్వినియోగం, సహజ వనరుల దోపిడీ, అటు పర్యావరణ చట్టాలను అతిక్రమించారు, అటవీ చట్టాలని అతిక్రమించారు, మొత్తం భూగర్భాన్ని తొలిచేశారు. ఏది అసలు సుంకులమ్మ గుడినే కూలగొట్టారు. అప్పట్లో ఏంటి, Gali Janardhan Reddy mining mafia a threat to democracy అని అసలు పెద్ద చర్చనీయాంశమైంది. అప్పట్లో ఆయన హెగ్డే, కర్ణాటక లోకాయుక్త సంతోష్ హెగ్డే బయటపెట్టిన కుంభకోణం ఇది. అంటే గాలి జనార్దన్ రెడ్డి ఒక సాధారణ కానిస్టేబుల్ కొడుకు ఎలా బళ్ళారిలో ఒక చిట్ ఫండ్ కంపెనీ పెట్టుకోవటం, తర్వాత ఈ గనుల మీద కన్నేయడం, అతను రాజారెడ్డి గుమాస్తా, రాజారెడ్డి మంగంపేట గనులు ఎలా అయితే కొల్లగొట్టాడో అప్పట్లో ఈ గనులు ఇవన్నీ బాగా అతను శిష్యరికంలో మరి ఓనమాలు దిద్దిందే రాజారెడ్డి దగ్గర కాబట్టి అక్కడ అనంతపురం జిల్లా ఈ ఓబులాపురం మైనింగ్ లీజ్ తీసుకోవటం, అక్కడ బీజేపీని వాడుకోవటం, ఇక్కడ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ని వాడుకోవడం, అటు సుష్మా స్వరాజ్ పేరు చెప్పుకోవటం, ఆమెను వరలక్ష్మి వ్రతం అని చెప్పి ప్రతి శుక్రవారం అప్పట్లో ఏడాదికి పిలిపించటం, ఆమెకేదో బహుమతులు ఇవ్వడం, అంటే బంగారం అప్పట్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశం. ఏది అసలు జేడీ లక్ష్మీనారాయణ టేకప్ చేసిన కేసుల్లో ఇది ఒక case.
Okay.
C B I J D Jaganmohan Reddy అక్రమాస్తుల case, గాలి జనార్దన్ రెడ్డి కేసు. అప్పట్లో ఆయన ఇంటిపై దాడులు చేస్తే ఏం జరిగింది, అసలు అతను కూర్చునే కుర్చీయే బంగారంతో చేసిన కుర్చీ, సింహాసనం బంగారు సింహాసనం, అతను తినే ప్లేటు, నోట్లో పెట్టుకునే స్పూను, మొత్తం అసలు అతను వాడే బాత్రూమ్ కమోడ్ కూడా గోల్డ్ అన్నారు అప్పట్లో.
సో ఏం సార్ మరి అంటే మొత్తము సింహాసనం బంగారు సింహాసనం మీద కూర్చున్నారు, మీరు అన్నట్టు బంగారం పళ్ళెంలో తిన్నారు, ఫైనల్గా చూసుకుంటే జైల్లో చిప్పకూడు తింటూ అందరు వాడే బాత్రూమ్స్ వాడుకునే స్థాయికి గాలి జనార్దన్ రెడ్డి వెళ్ళారు. ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అంటే అదే కర్మ బూమ్రాంగ్ అంటే ఏది, మన చేసిన పనులు మనల్ని వెంటబడి తరుముతాయి. దేవుడి స్క్రిప్ట్ అంటారు అదే. జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే ఇతను ఈ పాల్పడిన అవినీతి సొమ్ముతో దేవుడు కూడా లంచం ఇవ్వాలని చూశాడు. ఒక నలభై ఐదు కోట్లతో బంగారు కిరీటం చేపించాడు తిరుపతి వెంకటేశ్వర స్వామికి.
ఓకే
ఇప్పుడు పెడుతున్నారో లేదో ఆ కిరీటం, అది ఇంకా అవినీతి ఎందుకని చెప్పి పక్కన పెట్టుంటారు. ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి ఆ ఇనప ఖనిజం మొత్తం కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బార్డరే అసలు తుడిపేశాడు. ఏది పేరుకేమో ఓఎంసీ లీజు, అదేమో అది సెకండ్ గ్రేడ్ క్వాలిటీ, దానికంత రేటు రాదు. లీజు అది తీసుకుని వీళ్ళు కర్ణాటకలో అడవి భూమంతా నీకు బళ్ళారి కొల్లగొట్టేశారు. కొన్ని వేల మంది యువకుల్ని పెట్టుకుని వాళ్ళకు ఒక మోటార్ సైకిల్, ఒక సెల్ ఫోన్ ఇతనే ఇవ్వడం, ఒక ఇరవై వేలు జీతం పెట్టడం, వాళ్ళేంటి చెక్ పోస్టుల దగ్గర ఈ పోలీసులు వీళ్ళ కదలికల గురించి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వడం, చైనాకి ఎక్స్పోర్ట్.
ఇనప ఖనిజం. అప్పుడు కృష్ణపట్నం ఓడరేవు దగ్గర నుంచి నీకు మనం చూసాం, విశాఖ లేకపోతే ఇటు ఆ లారీల కిందే కొన్ని వందల మంది చనిపోయారు. అంత వేగంగా నీకు ఇనప ఖనిజం లారీలు కృష్ణపట్నం పోర్టుకు వెళ్తుంటే రోడ్లన్నీ గుంతలమయం. ఆ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రాజశేఖర్ రెడ్డి ఐదేళ్లలో మొత్తం భూమిని తవ్వేశారు. ఈ కేసు ఇవాళ ఏంటి, నలుగురు జైలుకి వెళ్ళారు, ఏడేళ్ల జైలు శిక్ష విధించారు. పద్నాలుగేళ్లుగా ఈ కేసు నడుస్తూ నడుస్తూ వచ్చిందనమాట. అప్పట్లో ఒక జడ్జిని కూడా కొన్నాడు. ఆ జడ్జి ఏంటి, అతనికి ముడుపులు ఇచ్చి అతని కొడుకును ప్రలోభపరిచి ఇది చేస్తే పాపం అతను ఆ బెయిల్ అతను సూయిసైడ్ కూడా చేసుకున్నాడు.
సో ఇద్దరు జడ్జిలు కూడా అనుమానాస్పద స్థితిలో మృతి చెందారంటూ కూడా వార్తలు ఉన్నాయి సార్.
జడ్జి పట్టాభి ఏదో ఉంది అతని పేరు.
ఓకే.
ఇప్పుడు ఆ గాలి జనార్దన్ రెడ్డి ఏడేళ్ల శిక్ష పడింది. అతని బావమరిది ఓఎంసీ చైర్మన్ శ్రీనివాసరెడ్డికి ఏడేళ్ల శిక్ష, పిఏ అలీఖాన్, నెక్స్ట్ ఈ అధికారి ఏది విడి రాజగోపాల్, అప్పుడు ఉన్నటువంటి ఆ మైనింగ్ శాఖ ఎండి, అతనికి ఏడేళ్ల శిక్ష కాదు, అతనికి ఇంకో నాలుగేళ్ళు అదనపు శిక్ష వేయమంది.
ఓకే
అంటే ఇవాళ నువ్వు ట్రస్టీ, ధర్మకర్తగా ఉండాల్సినటువంటి ఈ అధికారులు, ఉన్నతాధికారులు వాళ్ళు క్రిమినల్స్తో కుమ్మక్కై, దొంగలతో కుమ్మక్కై దోచేశారు. కాపలా గాయాల్సినాడే అంటే కంచే చేను వేస్తే అన్నట్టుగా కాపలాదారే ఇవాళ దొంగలతో కుమ్మక్కై మరి దొంగతనం చేస్తే శిక్ష అందుకే రాజగోపాల్కి పదకొండేళ్ళు పడింది అనమాట.
ఓకే.
ఇప్పుడు శ్రీలక్ష్మి ఆమె ఒక అధికారిగా, ఆమె కూడా ఒక ట్రస్టీగా ఇవాళ సహజ వనరుల్ని కాపలా గాయాల్సిన వీళ్ళు మరి వాళ్లతో కుమ్మక్కవడం, దానికి ఇప్పుడు ఆమె కొత్త వాదన తీసుకురావచ్చు. ఆమె ఏంటంటే ఈ కేసులో కృపానందాన్ని సబితా ఇంద్రారెడ్డికి ఉపశమనం ఇచ్చారు.
ఓకే.
అప్పుడు సబితా ఇంద్రారెడ్డి కన్నీళ్లు పెట్టుకున్నారు. పన్నెండేళ్ల నుంచి నరకం చూస్తున్నాను, నేను చెయ్యని తప్పుకి నేను బలయ్యాను అని ఆమె అప్పటి మంత్రి, ఏది గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి అంత నరకం చూసిందంటే ఇప్పుడు వాళ్ళిద్దరినీ అడ్డం పెట్టుకుని ఉపశమనం పొందిన కృపానందాన్ని సబితా ఇంద్రారెడ్డిని అడ్డం పెట్టుకుని ఈమె కూడా ఒడ్డున పడాలనా ఈ కొత్త వాదన, ఈ వింత వాదన? ఎందుకంటే ఇవి గతంలో ఎందుకని చెప్పలేదు. ఇది ఈ కేసు ఈ కేసు ఇప్పుడు పద్నాలుగేళ్లుగా విచారణలో ఉన్నప్పుడు ఈ రెండు పాయింట్లు మరి గతంలో శ్రీలక్ష్మి ఎందుకు తీసుకురాలేదు? ఇప్పుడు కొత్తగా ఏమంటున్నారు, నా ముందు తీసుకున్న నిర్ణయం నేను అమలు చేస్తే తప్ప అంటున్నారు.
సార్ మీరు అన్నట్టు సుంకాలమ్మ దేవాలయాన్ని మొత్తాన్ని తీసేశారు, అండ్ అలాగే ఒక ఊరు ఊరిని కూడా జనాలను తరిమేసి అది కూడా కబ్జా చేసుకున్నారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సపోర్ట్తోనే గాలి జనార్దన్ రెడ్డి గారు ఇవన్నీ చేశారంటూ కూడా ఒక వార్త అయితే ఉంది. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే అమ్మ తరుముతోంది.
ఆ సుంకులమ్మ వీళ్ళందరినీ తరుముతోందన్నమాట. చేసిన పాపం ఎప్పుడైనా సరే వెంటబడి తరుముద్ది. ఇవాళ పాపం నుంచి మనం తప్పుకోలేం. వీళ్ళు పాపం కాదు చేసింది, ఘోర నేరం కూడా.
ఓకే.
ఎంతమంది చచ్చిపోయారు ఆ లారీల కింద పడి, వాళ్ళందరి ఉసురు తగిలితేనే ఈ పరిస్థితి అన్నమాట. అదేమంటే అతను ఏమంటాడు, ఇప్పుడు ఏదో నేను మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్తున్నాను, నాకు ఉపశమనం కల్పించండి, నా గంగావతి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినప్పుడు దానికి ఉప ఎన్నిక రాకుండా చూడండి అని చెప్పి మళ్ళీ పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తాడు గాలి జనార్దన్ రెడ్డి.
ఓకే సార్.
ఏదైనా శ్రీలక్ష్మి కేసు ఒక లెసన్, ఒక గుణపాఠం. ఐఏఎస్లకు కావచ్చు, అధికారులకు కావచ్చు, మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అనే గుణపాఠం.
ఓకే ఓకే సార్, నమస్తే.
నమస్తే.